హాయ్ అండి. జలుబు, దగ్గు, గొంతు నొప్పి వంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్నారా? ఏమి తిన్నా రుచిగా అనిపించడం లేదా? మీకోసం అదిరిపోయే మిరియాల రసం చూద్దామండి. అది మా నానమ్మ శైలిలో. నోరూరించే ఈ రసం గొంతులోకి దిగుతుంటే ఆ కిక్కే వేరండి. ఇలాంటి చల్లని క్లైమేట్లో మరీను ఉల్లి, వెల్లుల్లి, పచ్చిమిర్చి అవసరమే లేదండి. ఉసిరికాయంత చింతపండు తీసుకొని నానబెట్టానండి. ఈ చింతపండు రసం తీసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టి హాఫ్ స్పూన్ నెయ్యి వేసానండి. ఒక స్పూన్ మిరియాలు వేయిస్తున్నాను. ఈ మిరియాలు కాస్త చిట్పట అన్నాక నల్ల నువ్వులు వేస్తున్నానండి. నల్ల నువ్వులు లేకపోతే మీరు మినపప్పు అయినా వాడుకోవచ్చు. సారీ అండి, ఇది మినుములు, నల్ల మినుములు వేస్తున్నాను. ఇది మినపప్పు అయినా వాడుకోవచ్చండి నల్ల మినుము లేకపోతే, లేదా పొట్టుపప్పు అయినా వేసుకోవచ్చండి. మిరియాలు కాస్త చిట్లయ్యాక ఈ మినుములు వేస్తున్నాను. ఈ మినుములు దోరగా ఫ్రై చేసుకోవాలండి. మిరియాలు మినప్పు మినుములు ఫ్రై అయ్యాయండి. ఒక స్పూను ధనియాలు వేసి ఫ్రై చేసుకున్నాం. చివరిగా ఒక స్పూను జీలకర్ర వేస్తున్నానండి. ఇవి ఫ్రై అయ్యాయండి. రెండు స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేస్తున్నానండి. ఇవి కాసేపు వేపి చల్లారినాక మిక్సీ పట్టుకొని వద్దాం. ఇలా బరగ్గా పట్టుకున్నానండి. ఇందులో కొన్ని వాటర్ యాడ్ చేసి కొంచెం పేస్ట్లా చేసుకున్నాం. మరీ మెత్తగా కాకుండా కాస్త బరగ్గానే గ్రైండ్ చేసుకున్నానండి. ఇదే పాన్లో మనం చింతపండు రసం తీసుకున్నాం కదండి, ఈ రసం పోసేస్తాం. అదేవిధంగా ఒక వన్ లీటర్ వరకు వాటర్ పోద్దామండి. ఈ వాటర్ పోసి హై ఫ్లేమ్లో మగ్గనివ్వాలండి. ఇందులోనే మనం పసుపు వేద్దాం. ఓ పావు స్పూను పసుపు, ఒక స్పూను రాళ్ళ ఉప్పు వేసుకుందామండి. హై ఫ్లేమ్లో మరగనిద్దాం. ఈ రసాన్ని మధ్య మధ్యలో కలుపుతూ ఒక పొంగు రానివ్వాలండి. ఇప్పుడు మనం బెల్లం సిద్ధం చేసుకున్నాం కదా, బెల్లం ఒక స్పూన్ వేసేయాలి. మసాలా పేస్ట్ ఒక స్పూన్ వేసే, మనం ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇది వేసి కలుపుకొని మరో ఐదు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఈ రసం ఇలా మరుగుతుందండి. ఈ రసం పోపు కోసం చిన్న కడాయి పెట్టి వన్ అండ్ హాఫ్ స్పూన్ నెయ్యి వేసానండి. దీంట్లో ఆవాలు, ఒక్క చిటికెడు జీలకర్ర వేసి చిట్పట అన్నాక కాస్త ఇంగు వేద్దామండి. ఇంగువ, కరివేపాకు, అంతేనండి. ఈ పోపుని ఈ మరుగుతున్న రసంలో కలుపుదామండి. ఈ మరుగుతున్న రసంలో కొద్దిగా కొత్తిమీర వేసి కలిపితే రసం రెడీ. ఈ రసం నచ్చితే ఈ మిరియాలు చారండి, మీరు ట్రై చేయండి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. Please subscribe.